తల్లికి వందనంలో కోత విధించడం సిగ్గుచేటని కర్నూలు SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా, రంగప్ప విమర్శించారు. గురువారం కర్నూలులో వారు మాట్లాడుతూ విద్యార్థుల తల్లులకి ఇచ్చే వందనం పథకంలో కోత విధించడం ఏమిటని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు పాఠశాల అభివృద్ధి పేరుతో 2,000 కోత విధించడం సిగ్గుచేటు అన్నారు.
ఈరోజు మంచి ప్రభుత్వం పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది. మరోవైపు తల్లికి వందనం పడలేదని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన చెందుతూ ఉన్నారు. అలాగే మరికొంతమంది 15,000 రూపాయలు చెప్పి కేవలం 12,000 రూపాయలు మాత్రమే మా అకౌంట్లోకి వేసాడని చెప్పేసి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా ప్రాంతానికి వస్తే నిరంతరం ఇది వలసల ప్రాంతం. అలాంటి వలసల ప్రాంతంలో అంతో ఇంతో కొద్ది వరకు మా పిల్లలు చదివితే బాగుంటుందని చెప్పేసి ప్రైవేట్ పాఠశాలలో చేర్పిస్తున్నటువంటి తల్లిదండ్రులు అంతో ఈ 15,000 రూపాయలు ఇస్తే కొద్ది వరకైనా మన ఫీజు కట్టే దాంట్లో ఉపయోగపడుతుంది అని చెప్పేసి మరికొంతమంది భావిస్తే, ఇంకో కొంతమంది అయ్యో ఈ డబ్బులు ఏమైనా వస్తే అంతో ఇంతో పిల్లలకు మంచి చదువు చదివించడానికో అంతో బట్టలు గిట్టలు కొనిపించుకోవడానికో ఉపయోగపడుతుందని చెప్పేసి భావించే తరుణంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేవలం 12,000 రూపాయలు మాత్రమే ఇచ్చి 2,000 రూపాయలు మేము కాలేజీ మరియు స్కూల్ డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకుంటామని చెప్పడం సిగ్గుచేటు. ఎందుకంటే మీరు ఎన్నికల్లో ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అప్పుడు ఎక్కడా కూడా ఈ ఆంక్షలు పెడతామని చెప్పలేదు. 300 కరెంటు బిల్లు వస్తే, 300 యూనిట్లు కరెంటు బిల్లు వస్తే మేము తల్లి వందనం ఇవ్వమని ఎక్కడా అని చెప్పలేదు. అలాగే ఇంతే భూమి ఉండాలి, ఫోర్ వీలర్ ఉండకూడదు అని చెప్పేసి ఏ కోణంలోనో ఎప్పుడూ చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు మాత్రం ఇవన్నీ కూడా నిబంధనలు పెడుతూ షరతులు పెడుతూ తల్లిదండ్రులకి కేవలం 12,000 రూపాయలు మాత్రమే మీ అకౌంట్లో పడ్డాయి. పడని వాళ్ళు ఏదైనా ఉంటే సాంకేతిక లోపం ద్వారా ఈ నెల 30 వరకు మీరు ఏదైనా ఉంటే మీ సచివాలయంలో కలవండి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. అయ్యా, మీకు ఏమైనా కనీసం పేద ప్రజలపైన అవగాహన ఉందా? వాళ్ళు దేనికోసం ఒక సంవత్సరం పాటు తల్లి వందనం వదిలేస్తున్న పరిస్థితి గతంలో కనిపించింది. గత విద్యా సంవత్సరంలో మీరు ఏమాత్రం కూడా విద్యకు సంబంధించి అభివృద్ధి పథకంలో నడిపించలేదు. అలాగని తల్లి వందనం కూడా విడుదల చేయలేదు. అలాగే సంక్షేమ హాస్టల్ మెస్ ఛార్జీలు ఏమి విడుదల చేయాలి, అన్ని కూడా విడుదల చేయనప్పటికీ కూడా తల్లిదండ్రులు ఏదో ఒక సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ పాలన కొంత గొప్ప ఉందిలే అన్నట్టుగా భావించారు. కానీ నేడు మీరు ఇచ్చే క్రమంలో కూడా తల్లి వందనం కట్ చేసి ఇవ్వడం ఏమాత్రం సమంజసమో మీరే ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి SFIగా కోరుతూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఈ షరతులు ఉన్నాయో వీటన్నిటి కూడా ఎత్తేసి తక్షణమే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థుల్ని తల్లిదండ్రులందరినీ కలుపుకొని రోడ్డు మీదకి వచ్చి నిరసన కూడా చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.